ఓం శ్రీమాత్రే నమః. మానవ జన్మ అత్యుత్తమమైనది ఎందుకు? ధర్మాచరణ. సృష్టిలో కనిపించే లక్షల జీవరాశుల్లో మానవ జన్మ అత్యుత్తమమైనది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆకలి, నిద్ర, సంతానోత్పత్తి మిగిలిన ప్రాణుల్లో కూడా ఉన్నాయి. మరి మనిషి ప్రత్యేకత ఏమిటి? ధర్మాన్ని ఆచరించే యోగ్యత మనిషికి మాత్రమే ఉంది. మిగిలిన ప్రాణులకు ధర్మాన్ని ఆచరించే అవకాశం లేనందువల్ల మనిషి ధర్మాన్ని ఆచరించకపోతే మిగిలిన ప్రాణులకు మనిషికి తేడా ఉండదు. మనిషికి మాట్లాడేందుకు నోరు, పూజ చేసేందుకు చేతులు, ఆలకించేందుకు చెవులు, ఆలయానికి వెళ్లేందుకు కాళ్ళు, భగవద్ వాసనలను ఆఘ్రాణించడానికి నాసిక, దైవ తీర్థాన్ని సేవించడానికి జిహ్వ, పరమాత్మ రూపాన్ని చూడడానికి కన్నులు ఉన్నాయి. మిగిలిన ప్రాణులకు చెవులు ఉన్నాయి కానీ భగవంతుని స్థుతులను వినాలని తెలియదు. కాళ్ళు ఉన్నాయి కానీ గుడికి వెళ్ళాలని తెలియదు. పూజించేందుకు చేతులు లేవు. నోరు ఉంది కానీ భగవన్నామ స్మరణ చేయాలని తెలియదు. కన్నులు ఉన్నాయి కానీ పరమాత్మ రూపాన్ని చూడాలని తెలియదు. వాటిల్లో లేని యోగ్యత మనిషిలో ఉంది. కాబట్టే మానవ జన్మ అత్యుత్తమమైనది. ధర్మం ఈ చరాచర జగత్తును నడిపిస్తున్న దివ్యశక్తి. ధర్మం వల్లనే ఈ బ్రహ్మాండమంతా నిలబడుతోంది. ప్రకృతి ప్రాణికోటి ఎలా జీవించాలో తెలియజేసేదే ధర్మం. ఆ ధర్మం మార్పులకు మారదు, దానికి కాలదోషం ఉండదు. ప్రతి మనిషి తమ పనులు ధర్మబద్ధంగా ఉన్నాయా లేదా, మనం ధర్మంగా జీవిస్తున్నామా లేదా అని తరచి చూసుకోవాలి. ధర్మం సారమే ఈ జగత్తు. శ్రీరాముడు, ధర్మరాజు, గౌతమ బుద్ధుడు, రామకృష్ణ పరమహంస, వివేకానందుడు, అరవిందులు వీరందరూ ధర్మాచరణంలో సఫలీకృతులైన సత్పురుషులు. ధర్మాన్ని ధర్మంతో, అధర్మాన్ని అధర్మంతోనే ఎదుర్కోవాలని భగవద్గీతలో శ్రీకృష్ణుడు తెలియజెప్పాడు. ధర్మాన్ని ఎవరు కాపాడతారో, రక్షిస్తారో వారిని ధర్మం రక్షిస్తుంది. ధర్మో రక్షతి రక్షితః అంటే ధర్మాన్ని నువ్వు రక్షించి కాపాడు, ధర్మం నిన్ను ఖచ్చితంగా రక్షించి తీరుతుంది అనేది ఇందులోని అంతరార్థం. జై శ్రీరామ్.